నా పేరు విష్ణు. రీసెంట్గా మిస్టర్ నెల్లూరు కాంపిటీషన్లో టైటిల్ విన్నర్ని. సో ఈరోజు చూసుకుంటే మమ్మల్ని విఎల్సిసిలో ఇన్వైట్ చేసి ఏ- చేయడం జరిగింది మమ్మల్ని. సో వాళ్ళు రిసీవింగ్ అంతా మంచిగా ఉంది. యాక్చువల్లీ విఎల్సిసిలో నేను ఆల్రెడీ హెయిర్ స్టైలింగ్ అవన్నీ చేయించుకున్నాను. వాళ్ళ సర్వీసెస్ అన్నీ కొంచెం బాగుంటాయి. యాక్చువల్లీ వీళ్ళ దగ్గర డాక్టర్ కన్సల్టేషన్ అనేది ఉంది. సో మనకి ఏ డౌట్స్ ఉన్నా కూడా ఎవ్రీథింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఏదైతే బెస్టో దాన్నే ప్రిఫర్ చేస్తారు. సో దానివల్ల ఏంటంటే మనకి ఒక ఐడియా అనేది వస్తుంది, ఏది యూస్ చేయాలా, ఏది యూస్ చేయకూడదు. సో కొంచెం బెటర్గా ఉంటుంది. That two వీళ్ళ సర్వీసెస్ అన్నీ నాకు బాగా నచ్చి ఆల్రెడీ రీసెంట్గా చేసుకున్నాను. Thanks for inviting to V L C C salon, Sudheer గారు అండ్ రాజేష్ గారికి. మమ్మల్ని ఇన్వైట్ చేసుకొని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. And we are thanks thanking him. Definitely మీరు కూడా విఎల్సిసికి వచ్చి విజిట్ చేయండి. Uh, కొంచెం మంచి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. రీసెంట్గా మంచి డిస్కౌంట్స్ కూడా చేశారు. మెంబర్షిప్స్ ఉన్నాయి. సో that మీకు కొంచెం బెటర్గా సేవింగ్స్ కూడా అవుతుంది. So thanks and come visit V L C C salon.
Hi అండి, నా పేరు వసీం. నేను మిస్టర్ నెల్లూరు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ రన్నర్ అప్గా గెలిచాను. సో ఈరోజు విఎల్సిసికి మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. సో వాళ్ళ రిసీవింగ్ కానీ వాళ్ళ హాస్పిటాలిటీ కానీ చాలా బాగుంది. సో మీరు కూడా విఎల్సిసికి వచ్చి విజిట్ చేసి ఇక్కడ ఉన్న సర్వీసెస్ అన్నీ చేయించుకోండి. సో మనకి బెస్ట్ ప్రైజెస్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ వాళ్ళ ట్రీట్మెంట్ కూడా చాలా క్వాలిటీ ఉంది అండ్ ఆల్సో డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఉంది. So please visit Magunta Layout V L C C. Thank you, thank you for inviting us Sudheer గారు అండ్ రాజేష్ గారు. Thank you. Actually చాలా బాగుంది, అందరూ ఇన్వైట్ చేస్తున్నారు. ఆ, అంటే బయట బాగా అంటే మమ్మల్ని గుర్తుపడుతున్నారు అనమాట కొంతమంది, అన్- అందరు కాదు, కొంతమంది గుర్తుపడుతున్నారు. చాలా సో చాలా హ్యాపీ ఫీల్ ఉందన్నమాట. యా, నేను already hair spa and fruit facial చేయించుకున్నాను. నాకు బెస్ట్ రిజల్ట్ కనిపించింది. సో మీరు కూడా విజిట్ అవ్వండి, ఒకసారి చూడండి, నచ్చితే సెకండ్ టైం కూడా విజిట్ అవ్వండి.
హాయ్, నేను ఆశీష్, Mister Nellore twenty twenty four second runner up. వీళ్ళ హాస్పిటాలిటీ నాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళ రిసీవింగ్ అండ్ ఆల్సో వీళ్ళ సర్వీసెస్ చాలా బాగున్నాయి. హెయిర్ అండ్ స్కిన్కి డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి with doctor consultation, hydra facial, hair regrowth, carbon peel and also skin and హెయిర్కి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో విత్ డాక్ డాక్టర్ కన్సల్టేషన్ తోటే మనకు సర్వీసెస్ని అందిస్తున్నారు. రాజేష్ అండ్ సుధీర్ గారు మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు చాలా thanks. VLCC సెలూన్లో సర్వీసెస్ చాలా బాగున్నాయి. మీరు విజిట్ చేయండి. మీరు కూడా మంచి ట్రాన్స్ఫర్మేషన్ని ఎంజాయ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, this is Jyothi from V L C C, consultant manager. And also thanks for all Nellore guys, మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసినందుకు అండ్ ఇంతలా ఎంకరేజ్ చేసినందుకు, మమ్మల్ని ఈ పొజిషన్ తీసుకొచ్చినందుకు. అండ్ ఆల్సో ఇప్పుడు ప్రెసెంట్ మనకి జ మన నెల్లూరులో జరిగిన ఈవెంట్ ఏంటి అంటే mister Nellore. And also compare to before మనం చూసుకుంటే మిస్సెస్ నెల్లూరు అండ్ మిస్టర్ నెల్లూరు కూడా మనకి మన సలూన్కి విజిట్ చేసి సర్వీసెస్ తీసుకున్నందుకు చాలా thank you, thank you so much.
Hi, hello everyone. I'm Doctor Meena from V L C C.
Uh, today uh, we are invited uh, Mister Nellore winners. Uh, we are very glad to invite them. And main ఏంటి అంటే మనకి విఎల్సిసిలో ట్రీట్మెంట్స్ ఏమున్నాయి అంటే మనకి skin and hair related treatments చాలా ఉన్నాయి. So we are providing hydra facials and chemical peel treatments, carbon peel lasers and unwanted హెయిర్కి ట్రీట్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి. And that too skin and hair related A treatments అయినా కూడా మనం మంచిగా చేస్తున్నాము. విఎల్సిసిలో మనకి బెటర్ బెటర్ బ్రాండ్స్ యూస్ చేసి బెటర్ బెటర్ కంపెనీ నుంచి కూడా మనము ప్రోడక్ట్స్ అనేవి మనము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. So nowadays permanent eyebrows, lip colouring, తర్వాత బీబీ గ్లో, సీసీ గ్లో ఇవి చాలా చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు టాటూ రిమూవల్స్ కావచ్చు అండ్ స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి hair regrowth treatments, anti dandruff treatments and hair related treatments అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అండ్ అదే కాకుండా ఏదైనా సరే మనం ఒక స్కిన్కి ఏది సూట్ అవుతుంది అంటే ఫేషియల్ సూట్ అవుతుందా లేదా వాళ్ళు హైడ్రా ఫేషియల్స్ చేసుకోవచ్చా ఏదైనా సరే. సో మనం ఏంటంటే ప్రతి క్లయింట్ని కూడా కన్సల్టేషన్ తీసుకొని వాళ్ళకి ఏది సూట్ చేస్తుందో, వాళ్ళకి ఏదైతే బెటర్గా ఉంటుందో సో అది మనం సజెస్ట్ చేస్తాము. అండ్ హైజీన్ పరంగా కానీ, సో మనం ట్రీట్మెంట్ పరంగా కానీ what ever అనమాట, ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా బెటర్గా ఉంటుంది. మ్, ఆ, మా బెస్ట్ సర్వీస్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. And please do visit V L C C. And treatment మీద ఇప్పుడు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు అన్ని ట్రీట్మెంట్స్ మీద ఆఫర్స్ ఉన్నాయి. సో మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి.